ఓం నమో మహానందీశ్వరాయ నమః. మార్చి ఆరవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు మహానంది క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ముఖ్యంగా జంగిల్ క్లియరెన్స్ అంతా క్లియరెన్స్ చేయడం జరిగింది. పార్కింగ్ సౌకర్యము మహానంది క్షేత్రానికి సంబంధించిన పది ఎకరాల స్థలంలో పోయిన సంవత్సరం ఏర్పాటు చేశాము. ఈసారి అది మరింత పకడ్బందీగా ఎక్కడ ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయుటకు తగిన ప్రణాళికలు రూపొందించడం జరిగింది. వచ్చిన భక్తులకు వివిధ క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నాము. మంచినీటి వసతిని ఏర్పాటు చేస్తున్నాము. ఎటువంటి చిన్న అసౌకర్యం కలగకుండా వచ్చిన ప్రతి భక్తుడు కోనేరులో స్నానం చేయుటకు వారికి వివిధ వాలంటీర్లు కూడా ఏర్పాటు చేస్తాము. ముఖ్యంగా వచ్చిన భక్తులకు వివిధ కులాల ద్వారా అన్నప్రసాద వితరణ చేయుటకు ఏర్పాటు చేస్తున్నాము. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయుటకు ముఖ్యంగా శ్రీయుత ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి గారి సహాయ సహకారాలతో సుమారుగా రెండున్నర కోట్లతో ల్యాండ్స్కేపింగ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. అది భక్తులకు చాలా అందంగా ఉండుటకు, వారి అక్కడ నీడన కూర్చోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. కావున మహానంది క్షేత్రానికి ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలకు లక్షలాదిగా భక్తులు రావాలని మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఓం నమో మహానందీశ్వరాయ నమః.